బాగానే ఉన్నాయి కానీ పసుపు రంగులో పసుపు కలర్ వస్తున్నాయి సార్, ఆకు రాలిపోతుంది, కారణం ఏమై ఉండొచ్చు?
నానోటెక్.
మరి అది ఒక మొక్కకు కావాల్సినటువంటి పదహారు రకాలైనటువంటి మూలకాలు ఏవైతే ఉంటాయో అట్లాంటి మూలకాలు ఇప్పుడు మనం జింక్ అంటాము, బోరాన్ అంటాము, పొటాషియం అంటాము, నత్రజని అంటాము, ఫాస్ఫేట్లు అంటాము, మెగ్నీషియం అంటాము, మాంగనీస్ అంటాము, ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి. మొక్కకు కావాల్సినవి పదహారే అవసరం. సో ఆ పదహారు రకాలైనవి వేరే వేరే కాంబినేషన్లు తెచ్చి కొట్టుకోవడం కంటే కూడా ఒకే కాంబినేషన్ లో పదహారు రకాలైనటువంటి మూలకాలు ఇందులో ఉంటాయి. దాన్నే నానోటెక్ అంటారు. సో దీన్ని భూమిలో డైరెక్ట్ గా వాడచ్చు, లేదంటే పై స్ప్రేను వాడచ్చు. సో ఈ క్రమంలో ఏమవుతుందంటే కాయ ఎందుకో సన్నగుస్తుంది సార్, గింత గింతలాగే ఉంది. ఏదది బత్తాయికాయ, నిమ్మకాయ అంటే ఈ సైజు నో ప్రాబ్లం. బత్తాయికాయ సైజు తక్కువ ఉంది, మునక్కాయలు తక్కువనే వస్తున్నాయి. ఆ తర్వాత ఇంకా వేరే పంటలు మిర్చి ఉంది, మిర్చి ఎందుకో కాయ స్ట్రైట్ గా రాకుండా అక్కడక్కడ వంకర పోయినట్టు అనిపిస్తుంది అని అనుకున్నప్పుడు కాయ షైనింగ్ రావాలన్నా సైజు రావాలన్నా ఎక్సలెంట్ గా పనిచేసేటువంటి ప్రొడక్ట్ ఏంటి అంటే దీన్ని వాడి చూడండి, అద్భుతమైన రిజల్ట్ మీరు చూస్తారు. నెక్స్ట్ ఇంకొకటి మాస్ అని ఉంటది, agri mass. So agri mass ఇదేంటి అంటే పూత పిందె కాయ లావు రావడానికి. సో పెళ్లి అయితే అయింది కానీ పదేళ్ళు అవుతుంది పిల్లలు లేరు అంటారా కదా. మొక్క పెట్టిన బాగానే ఏపు ఎంత బాగా వచ్చింది కానీ దీనికి పూత లేదు ఏం లేదు, దండగా అయింది దీని పాడుగానంట, అవునా లేదా? సో మరి జెంట్స్ లో వచ్చిన లోపం ఏంది అంటే స్త్రీ పురుషులలో ఏం లోపం ఉండొచ్చు పిల్లలు లేరు అని అంటే ఒకటి థైరాయిడ్ ఉండొచ్చు, లేదంటే పీసీఓడి ప్రాబ్లం ఉండొచ్చు. మరి పురుషుల్లోనైతేనేమో స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండొచ్చు. So by birth by birth అని కాదు కానీ కొన్ని పదార్థాలు తినడం వల్ల కొన్నిసార్లు అది లాస్ కావచ్చు, దాని డెఫిషియన్సీ అని చెప్పేసి. అట్లా మొక్కలో ఫైటో హార్మోన్స్ అనేవి ఆక్సిన్లు, జిబరెలిన్లు, సైటోకైనిన్లు, అబ్సిసిక్ ఆమ్లం అని బయో బయోసైన్స్ చదివిన వాళ్ళకి తెలుస్తుంది. సో ఆ నాలుగు రకాలు ఏం చేస్తాయంటే ఒక మొక్కని ఈజీగా ఫ్లవరింగ్ రావడానికి, పుష్పాలు రావడానికి అవి అవసరం వస్తాయి. పంట బాగానే ఉంది, మస్తు ఉంది, యాక్టివ్ ఉంది, ఆరోగ్యంగా ఉంది, కానీ ఏం లేవు, పూత లేదు, కాయ లేదు. కాబట్టి పూతకాయ రావాలంటే ఎక్సలెంట్ గా మాస్ వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక లాస్ట్ వన్ ఏంటంటే అగ్రి ఆక్వా జెల్. సార్ నా తోట బ్రహ్మాండంగా ఉంది కానీ బోర్ ఎండిపోయి పది రోజులు అవుతుంది, నీళ్ళు లేవు, మరి తోట ఉంటుందా పోతా? పోతుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళు నీటిని నిల్వ ఉంచడం కొరకు, అది ఎండాకాలం కావచ్చు వానాకాలం కావచ్చు, నీటిని నిల్వ ఉంచుతుంది. నీళ్ళు ఎక్కువైతే దాన్ని ఏం చేస్తుంది, అబ్జర్వ్ చేసుకుంటుంది. తక్కువైతేనేమో అబ్జార్ప్షన్ జరిగినటువంటి వాటర్ని మొత్తం కూడా మొక్కకి ఇస్తుంది. ఈ ఆక్వాజెల్ ఒక ఎకరానికి వచ్చేసి రెండు ప్యాకెట్ల వరకు మనం వాడొచ్చు, ఒక కేజీ మాత్రమే ఉంటది. ఈ ఆక్వాజెల్ వాడటం వల్ల ఒక వంద బస్తాలు పెట్ట ఏమంటారు వంద కేజీలు వేయాల్సినటువంటి మందుని మనం నలభై కేజీలతో సరిపుచ్చుకోవచ్చు. బకెట్ నీళ్లు పోయాల్సింది అర బకెటే సరిపోతుంది. ఏ మొక్కలైతే మొలకెత్తలేవో ఇది ఈజీగా మొలకెత్తేటట్టు చేస్తుంది. తర్వాత ఏవైతే ఆ మనం ఏమంటాం తొందరగా వైరస్లు బ్యాక్టీరియాలు కొన్ని మొక్కలకు అంటుకొని దాన్ని చంపుతాయి కదా, అట్లాంటి దాన్ని రాకుండా చేసేటువంటి కెపాసిటీ ఆక్వాజెల్. ఈ ఆక్వాజెల్ యూరియాలో కానీ డిఏపిలో కానీ లేకపోతే మట్టిలో కానీ ఇసుకలో కానీ కలుపుకొని మనము చల్లవచ్చు. ఈ ప్రాసెస్ లో ఇది అగ్రికల్చర్కి సంబంధించిన. దీన్ని కనుక ఒక నాలుగు సార్లు మనము మన పొలాలకు వాడితే యూరియా డిఏపిలు వాడాల్సినటువంటి అవసరం లేనే లేదు. ఎందుకు అంటే ఆటోమేటిక్గా మన భూమి అనేది సారవంతం అయిపోతుంది. కాబట్టి వర్షాలు వేసినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, దీన్ని ప్రిఫర్ చేయండి. ఒక ఆయన అంటాడు, సార్ వర్షాలు వేసి ముప్పై రోజులు అవుతుంది సార్, మీ గురించి ఏమైనా పని చేస్తా అంటే ఏం వాడకు, సో ఇది వాడుకో, అగ్రి హ్యూమిక్ ఉంది కదా, పై స్ప్రేగా దీన్ని వాడచ్చు. తర్వాత ఒకవేళ మరి నేను పురుగు మందులో దీన్ని కలుపుకొట్టొచ్చా, మీది ఆర్గానిక్ కాబట్టి ఒకవేళ పగిలిపోతుంది ఏమంటే ఏమి వదలదు సార్, ఇది నేను ఆల్రెడీ పత్తి చేనుకు వాడినా, పల్లి కూడా వాడిపించిన, పత్తికైతే మనం సొంతంగా నేను ట్రయల్స్ కూడా ఏం చేసినానంటే దీన్ని మొత్తం మన కంపెనీ మిక్స్ చేసిన, ఏం ప్రాబ్లము రాలేదు. కాబట్టి ఈ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ మనం మన ఇంట్లో వాడాలి, తర్వాత మన పక్కన వాళ్ళు కూడా వాడాలి. దీనివల్ల రైతే రాదంటున్నాం, అవునా కదా? మరి ఈ రోజు రైతు పంటలో నుంచి నకిలీది వస్తే ఆయన తింటలేడేమో కానీ మనం అందరం తింటున్నామా లేదా? కొంతమంది అంటారు మిరపకాయలు మా చేరవంతున్నాం కానీ మేము తింటున్నాం అంటాడు, మందులు విపరీతంగా కొడతాడు, అవునా కదా? తీసుకొచ్చి ఎక్కడ పెడతాడు? మార్కెట్లో పెడతాడు. ఆయన మాల్ మార్కెట్లో పెట్టినా మల్లెపల్లి మార్కెట్లో పెట్టినా దేశం మొత్తం విస్తరిస్తుందా లేదా? తద్వారా ఏమవుతుందంటే ఇమ్యూనిటీ పవర్ అనేది లేకుండా పోతుంది. ఈ మధ్య కాలంలో అందరూ ఏం చేస్తున్నారంటే ఈ మిరపకాయలు తిని తిని, మిరపకాయ తిన్నప్పుడు కారం లేదు కానీ తిన్న కాసేపటికి చిన్న ఏదో మంటలు ఇస్తుంది నా కడుపులో, అవునా కదా? గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఎసిడిటీలు వస్తున్నాయి పచ్చిమిర్చి. కాబట్టి అర్థం చేసుకొని మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాడించడం వల్ల రైతులు రాజులు చేస్తాం, మనం కూడా రాజులు. ఉందా లేదా అవకాశం?